భారత రాజ్యాంగంలో బీసీలకు జరిగిన అన్యాయం. ఒకటి, భారత రాజ్యాంగం రాసినప్పుడు ప్రధాన దృష్టి ఏమిటి? రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై తయారు చేసినప్పుడు ప్రధానంగా సామాజిక న్యాయం మరియు సమాన అవకాశాలు ఇవ్వాలనే లక్ష్యంతో రాశారు. అయితే అప్పట్లో సమాజంలో ఎక్కువగా వెనుకబడిన వారిని షెడ్యూల్డ్ క్యాస్ట్ ఎస్సీస్ మరియు షెడ్యూల్డ్ ట్రైబ్స్ ఎస్టీస్గా గుర్తించారు. వీరి పట్ల శతాబ్దాలుగా జరిగిన వివక్షను గుర్తించి రాజ్యాంగం పదిహేను నాలుగు, పదహారు నాలుగు, నలభై ఆరు ఆర్టికల్స్ ద్వారా వారికి రిజర్వేషన్లు ఇచ్చారు. రెండు, బ్యాక్వర్డ్ క్లాసెస్ అనే పదం ఉంది కానీ రాజ్యాంగంలో బ్యాక్వర్డ్ క్లాసెస్ అనే పదం ఉండే ఉంది కానీ ప్రారంభంలో దానికి వేరు స్పష్టమైన జాబితా లేదు, రిజర్వేషన్ శాతం ఇవ్వలేదు. ఇది బీసీల పట్ల భారత రాజ్యాంగంలో ఉన్న అంశం.